గవర్నమెంట్ గనక ఓడిపోతే ఎక్కడ ఇబ్బందుల పాలవుతుందో అనే ఉద్దేశంతో మరి ఈ కుట్రలో భాగంగానే ప్రవీణ్ పగడాలను చంపడం జరిగిందని నా అభిప్రాయం అండి. ఎన్నో అబ్జర్వేషన్స్ ఇచ్చామండి. హెడ్ మీద ఎందుకు ఇంజూరీ అయిందంటే చెప్పలేకపోయావు. మరి ఫ్యామిలీ మెంబర్స్ మీరు చూపించిన విజువల్స్ను గుర్తుపెట్టారంటే గుర్తుపెట్టలేకపోయావు. మరి దాని తర్వాత డ్రెస్ విషయంలో మేము అడిగినప్పుడు చెప్పలేకపోయాం. క్రిమినల్ లాలో ఎలా ఉంటుందంటే everything should be behind the reasonable doubt. Criminal లాలో ఎలా ఉంటుందంటే everything should be behind the reasonable doubt. ఏంటంటే నాకు ఇంత మాత్రం అనుమానపడకూడదండి. ఒక రిపోర్ట్ ఇచ్చినప్పుడు నేను ఒక పోలీసు అంటే ఒక అడ్వకేట్గా న్యాయవాదిగా చెప్తున్నాను. పోలీసు వాళ్ళు కనుక ఏదైనా క్లోజ్ చేయాలనుకుంటే ఇష్టం ఉన్నది రాసి క్లోజ్ చేస్తారండి. పోలీసు వాళ్ళు కనుక ఏదైనా క్లోజ్ చేయాలనుకుంటే ఇష్టం ఉన్నది రాసి క్లోజ్ చేస్తారండి. తాను వేసిన అఫిడవిట్ తానొక్కడే వాదించవలసి ఉంది అక్కడ రేపటి దినాన. కాబట్టి ఓడిపోతే గవర్నమెంట్ పవర్ పోతుంది, లేకపోతే తలదించుకునే పరిస్థితి వస్తుంది అనే కారణంతోటే కేవలము దృష్టిలో పట్టుకొని ప్రభుత్వము చేసిన హత్య ఇది ముమ్మాటికి. మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభములు తెలుపుతున్నానండి. మీ అందరికీ శుభములు కలుగునుగాక. నేను కొన్ని విషయాలు మాట్లాడుతున్నాను, చాలా జాగ్రత్తగా వినాలా. ఇది ప్రాముఖ్యమైన విషయాలు, చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాలు. నేను నేరుగా టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక రెండు ఉదాహరణలు జరిగినటువంటి నేను చెప్తా ఉంటానండి. దాని తర్వాత మరి ప్రభుత్వం ఎలా కుట్ర పన్నుతుందో దాని దగ్గరికి వెళ్దాం. ఒక సల్ రైట్, మీ అందరికీ నా మాట వినబడుతుందా అండి? దయచేసి ఎండాకాలము కనీసము మీ నోరు తెరవకపోతే మీ నాలికకు బంక అంటుకుంటుంది. కనీసము దేవుని కొరకైన నోరు తెరవండి. నా మాట వినబడుతుందా? ఆమేన్. రైట్. అయితే మీరు జనరల్గా వేరే వేరే ఇళ్ళల్లోకి వెళ్తే చూస్తూ ఉంటారండి. ఒక పెద్ద కుక్క ఉంటుంది, ఒక చిన్న కుక్క ఉంటుంది. పామేరియన్ డాగ్ అంటారండి. పెద్దది చూడడానికి అందంగా ఉంటుంది, కానీ అది మొరగదు, అరగదు. ఒక చిన్న పామేరియన్ డాగ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే వరకు వెళ్దు, అది అరుస్తూనే ఉంటుంది. దాని స్పిరిట్ మనం చూడాలా. నీ దగ్గర ఉన్న స్పిరిట్, నా దగ్గర ఉన్న స్పిరిట్, దేవుడు పెట్టినటువంటి స్పిరిట్ ఏంటంటే, సైతానుడు కనుక వస్తే దాన్ని ఎల్లగొట్టేదాకా మనం పోం. వాడు ఎవడైనా కానీ, వాడు ఎస్పీఏ కానివ్వండి, వాడు ప్రభుత్వ అధికారే కానివ్వండి. బైబిల్లో నెబుకద్నెజరు అనే రాజు ఉన్నాడండి. వాడు గర్వించినప్పుడు తన సొంత పనివారి మధ్యలో వాడిని పశువుగా మార్చి సొంత జనాంగమే హై వెళ్ళండి ఇక్కడ నుంచి అని ఎల్లగొట్టారు. దేవుడు అదే చేయబోతున్నాడు. రైట్.
ఒక సల్వా జులుం అనే విషయం జరిగిందండి. ఇది మన పక్కన ఉన్నటువంటి బస్తర్ జిల్లాలో, చాలా జాగ్రత్తగా ఆలకించండి. ప్రభుత్వము చేసే కుట్ర గురించి నేను మాట్లాడుతున్నాను. అయితే ఈ సల్వా జులుం అనే ఒక మిషన్ గవర్నమెంట్ ప్రారంభించినప్పుడు జనం ఎవరూ రావట్లేదు ఈ మిషన్లో పాల్గొనడానికి. అయితే గవర్నమెంట్ ఏం చేసిందంటే పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాల పిల్లలను తీసుకొని వారికే ఆయుధాలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ మీదకి తిరగబడేటట్టుగా వాళ్ళని ట్రైన్ చేసిందండి. ఎవరిని చంపారయ్యా అంటే సొంత పిల్లలు, సొంత తల్లిదండ్రులను, వాళ్ళ వాళ్ళ బంధువులను చంపారు. అంటే వారికి ఆయుధాలు ఇవ్వకూడదు గవర్నమెంట్ యొక్క రూల్. కానీ ఆయుధాలు ఇచ్చినందుకు మళ్ళీ మేము మాలాంటి అడ్వకేట్స్ మేము దాంట్లోకి వెళ్ళి మరి ప్రభుత్వం మీద కేసులు పెట్టడం జరిగింది. అది మొట్టమొదటి సందర్భము. రెండో సందర్భం ఏంటంటే అండి, మన ఖమ్మం జిల్లాలో ఒక చెర్లాలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. పొద్దున్నే నాలుగు గంటలకు ఒక ఆయన పాల మీద వస్తున్నాడండి. పాలు తీసుకుపోవడానికి సిటీలో అమ్ముకోవడానికి చెర్ల నుంచి బయలుదేరి వస్తుంటే అక్కడ ఉన్నటువంటి సిఎఫ్పిఎఫ్ సిఆర్పిఎఫ్ బెటాలియన్ ఒక టార్చ్ లైట్ ఊపుతాడు. ఊపినప్పుడు వాడు ఆపనందుకు ఏం చేస్తాడంటే పక్కనే ఉన్నటువంటి మరి ఏసీపీ వెంటనే కాల్చమని చెప్తాడండి. అప్పుడు డిఎస్పీ ఉండే, వెంటనే కాల్చమనగానే ఆయన కాలుస్తాడు. ఆ వెళ్ళేవాడు పాలమ్ముకునేవాడు, వాడు ఊపినటువంటి లైట్కి ఆగాలని తెలియదు. ఆ విచక్షణ లేని మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి కాల్చాడండి. వెంటనే మేము సంబంధించిన ఎస్పీ గారి మీద, సంబంధించినటువంటి పోలీస్ అధికారుల మీద కేసు ఫైల్ చేశాం. వెంటనే ఒక మెట్టు దిగొచ్చి మాట్లాడుకున్నాడు. ఈ సందర్భాలు ఎందుకు చెప్తున్నానంటే పదహారో తారీఖు రోజు మరి మత మార్పిడి దాని విషయంలో యాంటీ రిలీజియస్ యాక్ట్ మీద మన ప్రవీణ్ పగడాల గారు ఒక కేసు వేశారండి. ఏం కేసు వేశారయ్యా అంటే, ఏదైతే మరి భారతీయ జనతా పార్టీ చేసిందో ఆ చట్టము రాజ్యాంగానికి విరుద్ధమైనది. అది పదహారు అంటే రేపు హియరింగ్కి వస్తుంది బెంచ్ మీదకి. సుమారు రెండు వేల ఇరవైలో వేసినటువంటిది రేపు వస్తుంది. గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే అండి, మరి ఓడిపోవద్దంటే గవర్నమెంట్ చాలా బలంగా ఉంటుంది కదా, కుట్రపూరితమైనటువంటిది. చాలామంది విశ్లేషకులు, చాలామంది గొప్ప వాళ్ళు నాకు ఇచ్చినటువంటి సూచన ఏంటంటే ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యే. See, it's a very conspiracy. యేసు ప్రభును సిలువ వేయడానికి ఎవరయ్యా అంటే రోమా సామ్రాజ్యం, ప్రభుత్వమే. కానీ ఇక్కడ ఒక సత్యాన్ని మరి ఆయన ఒక యాక్ట్ను, ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర ఒక యాక్ట్ని పట్టుకొని వచ్చాడండి, అది సుప్రీంకోర్టులో వినపడడానికి. దాని యాక్ట్ నెంబర్ నేను చెప్తాను, దయచేసి ఎవరైనా రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఇంటర్నెట్లో దాన్ని చెక్ చేసుకోండి.
Twenty eighth October twenty ట్వంటీలో అశ్విన్ కుమార్ అదయ అండ్ అడ్వకేట్స్ వాళ్ళను పెట్టుకున్న తర్వాత ఏం జరిగిందంటే అండి, ఇది రైట్, ఇది మరి diary number three one nine seven of twenty two మరి పిల్ వేయబడడం జరిగింది. దాని తర్వాత W P number C sixty three of twenty twenty two thirty thirty one twenty two రోజు ఇది వెరిఫికేషన్ అవ్వడం జరిగింది. ఇది జస్టిస్ ఎవరి దగ్గర వచ్చిందయ్యా అంటే సర్ హానరబుల్ జస్టిస్ విశ్వనాథ్ దగ్గర వచ్చింది, పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అంటే రేపటి దినాన ఇది హియరింగ్ ఉంది. గవర్నమెంట్ గనక ఓడిపోతే ఎక్కడ ఇబ్బందుల పాలవుతుందో అనే ఉద్దేశంతో మరి ఈ కుట్రలో భాగంగానే ప్రవీణ్ పగడాలను చంపడం జరిగిందని నా అభిప్రాయం అండి. ఎందుకంటే మేము ఎవరినో నిందించడం కాదండి, we are having a conspiracy on the government. ఎందుకంటే నీవు ఎన్నో అనుమానాలు మాకున్నాయి, ఎన్నో సోషల్ అబ్జర్వేషన్స్ ఉన్నాయి. ఏ అబ్జర్వేషన్కు నీవు చెప్పలేక చెప్పలేకపోయావు? ఏ అబ్జర్వేషన్ ఏమేమైతే జరిగిందో ఏ దానికి నీవు మరి వివరణ ఇవ్వలేకపోయావు? ఎన్నో అబ్జర్వేషన్స్ ఇచ్చామండి. హెడ్ మీద ఎందుకు ఇంజూరీ అయిందంటే చెప్పలేకపోయావు. మరి ఫ్యామిలీ మెంబర్స్ మీరు చూపించిన విజువల్స్ను గుర్తుపెట్టారంటే గుర్తుపెట్టలేకపోయావు. మరి దాని తర్వాత డ్రెస్ విషయంలో మేము అడిగినప్పుడు చెప్పలేకపోయాం. యాక్సిడెంట్ విషయంలో కీసరలో జరిగినప్పుడు ఎన్నో మరి టైం విషయమే కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఎయిడ్ విషయంలో కానివ్వండి, జరిగినటువంటి చెప్పలేకపోయావు. ఎందుకు ఇవన్నీ చేయలేకపోయావు? గవర్నమెంటే ఈ దీంట్లో అంటే చాలా విషయాలు ఉన్నాయండి. ఎందుకంటే ఒక క్రిమినల్ లాలో ఎలా ఉంటుందంటే everything should be behind the reasonable doubt. దాంట్లో ఎటువంటి మరి అంశంలో ఎటువంటి దాంట్లో కూడా ఏంటంటే నాకు ఇంత మాత్రం అనుమానపడకూడదండి. ఒక రిపోర్ట్ ఇచ్చినప్పుడు నేను ఒక పోలీసు అంటే ఒక అడ్వకేట్గా న్యాయవాదిగా చెప్తున్నాను, పోలీసు వాళ్ళు కనుక ఏదైనా క్లోజ్ చేయాలనుకుంటే ఇష్టం ఉన్నది రాసి క్లోజ్ చేస్తారండి. మరి దాన్ని హత్య కోణంలో ఎందుకు చూడకూడదు? మరి ఇంతమంది అబ్జర్వేషన్స్ చేస్తుండ్రే, మరి దాని విషయంలో నువ్వు ఎందుకు మరి ముందుకు వెళ్ళకూడదు? మరి మనం అట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయండి. కేవలం ఒక యాంటీ కరప్షన్ అంటే యాంటీ రిలీజియస్ యాక్ట్ మీద తాను కేసు వేశాడు. దానిలో మరి ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వం మీదనే ఈ కేసు వేయడం జరిగింది. దాని తరపున వాళ్ళు ఒక నలుగురు అడ్వకేట్లను పెట్టుకున్నారు. ఆ స్వ స్వయంగా తాను వేసిన అఫిడవిట్ తానొక్కడే వాదించవలసి ఉంది అక్కడ రేపటి దినాన. కాబట్టి ఓడిపోతే గవర్నమెంట్ పవర్ పోతుంది, లేకపోతే తలదించుకునే పరిస్థితి వస్తుంది అనే కారణంతో కేవలము దృష్టిలో పట్టుకొని ప్రభుత్వము చేసిన హత్య ఇది ముమ్మాటికి. ఇది వ్యక్తిగతంగా నా అభిప్రాయం. ఏదో మీరు నాకు చప్పట్లు కొట్టడం లేకపోతే నాకు దండలు చల్లడం కాదండి. మనం ఏం చేయాలా? ఇందాక ముందు చెప్పాను, ఒక పామెరియన్ డాగ్ లాగా you should be like a having a power in you. నీ లోపల ఆ ఆరాటం పోరాటం ఉండాలా. ఊరికనే వచ్చుడు పోవుడు కాదండి. మీకు బైబిల్లో తెలుసో తెలియదో చాలా విషయాలు ఉన్నాయి. నేను బైబిల్ వాటికి వెళ్ళదలుచుకోలేదు, కానీ చెప్తున్నాను. బైబిల్లో నమ్మకస్తుడైన యోసేపు ఎదుగుతుంటే పోతీఫర్ భార్య జైలుకు పంపింది, కానీ దేవుడు ఆశీర్వదించాడు. బైబిల్లో మికాయలు మీకా ఎప్పుడైతే ఏం చెప్పాడు, అహాబు విషయంలో ఒక ప్రవచనము చెప్పినప్పుడు అతన్ని జైలుకు పంపించడం జరిగింది. మరి మనం ఒకసారి చూడాలండి, మన సమస్య గొలియాదులాగున్నా మన పక్షానున్నవాడు దావీదుతో ఉన్నవాడు. గొలియాదును చూసి భయపడవలసిన అవసరం లేదు. ఉందా? నా ముందు వచ్చి వంద గన్నులు పటపట పేల్చినా నేను నిజము కొరకు ధైర్యంగా నిలబడతా. వంద ఒక్కటికి తక్కువ పడకుండా వంద పేల్చినా నేను నిలబడేది ధైర్యము కొరకు, వాస్తవము కొరకేనండి. ఎందుకంటే చాలా విషయాలు ఉన్నాయి, మరి ఇది చెప్పుకునే సమయం కాదు, చాలా మంది మాట్లాడవలసిన వాళ్ళు. ఇంకొక లాస్ట్ విషయం నేను చెప్తానండి. ఎప్పుడు కూడా పోలీసు వాళ్ళు మన ఇంటికి వస్తే ఎప్పుడు పడితే అప్పటికి రానికి వీల్లేదండి. There are a certain procedures to be followed by the police department. Phone చేసి, ఆ బ్రదర్ నేను ఇక్కడ ఉన్నాను రండి అంటే రావాల్సిన అవసరం లేదు. నీకు రమ్మన్నప్పుడు మరి ప్రొసీజర్ ప్రకారం నీకు ఒక నోటీస్ పంపాలండి. This is the procedure where the it should be followed. Procedure ప్రకారము నీకు ఒక నోటీస్ పంపాలా, ఆ నోటీస్లో ఏ రోజు రావాలా, ఏ టైంకి రావాలా, ఎక్కడికి రావాలా అనేది దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయాలా. ఏం చేయాలండి? అది మెన్షన్ చేయకుండా వస్తుందంటే వాడు దొంగే అని అర్థం. గవర్నమెంట్ బట్టలు వేసుకున్న దొంగ. నువ్వు ప్రొసీజర్ ఫాలో అయితే నేను కూడా ప్రొసీజర్ ఫాలో అవుతా. చాలా మట్టుకు పోలీసు వాళ్ళు పెట్టే కేసులు ఎందుకు నిలవవంటే వాళ్ళు ప్రొసీజర్ ఫాలో కారు కాబట్టి. చాలా విషయాలండి చెప్పుకోవడానికి వెళ్తుంటే ఇది సమయం కాదు, కానీ నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను మీ అందరికీ. మరి ప్రశాంత్ అక్క అయినా, మన జ్యోతి మేడం అయినా, దాని తర్వాత నాతో ఉన్న ప్ర మరి కిరణ్ గారైనా, రవి నా తమ్ముడు రాలేదు. మరి పాస్టర్స్ను ఒక మాదిరిగా ట్రైన్ చేయాలా లీగల్ ఆస్పెక్ట్లో అనుకుంటున్నాం. దేవుని చిత్తమైతే మరి వాళ్ళకు ఎట్లా నాలెడ్జ్ కావాలా, మనం ముందుకు ఎట్లా వెళ్ళాలా, దే మాదిరిగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనే ఒక ప్రణాళిక కలిగి ఉన్నాం. కాబట్టి మీరు దాని కొరకు ప్రార్థన చేయండి. మరి నాతో చక్కటి టీం ఉన్నారండి. వీళ్ళే కాకుండా నాతో పని చేయడానికి సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు మంది ఉన్నారు. కాబట్టి.